హలో అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా త్వరగా ఈజీగా పిల్లలకి అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసి పెట్టాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి ఈ అప్పాలు, ప్రతి ఒక్కరికి ఒక మంచి షేప్లో పర్ఫెక్ట్గా పొంగుతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై మీరు కూడా ట్రై చేయండి అండి. చాలా సింపుల్గా ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బూరెల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. అందులో రవ్వ యాడ్ చేసుకుందామండి. దీన్ని బొంబాయి రవ్వ, చూసి ఆరు ఉప్మా రవ్వ అంటారు. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు మిల్క్ సరిపోతాయండి. చూస్తున్నారు కదా. సో ఒక కప్పు మిల్క్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పచ్చి చల్లార్చుకున్న పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, ఏవైనా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పాలకి ఒక కప్పు రవ్వ సరిపోతుంది. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నానపెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. రవ్వ పాలల్లో నానబెట్టిన తర్వాత చూడండి, పాలన్నీ ఇలా పీల్చుకొని దగ్గరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా దగ్గరగా అయిపోతుందండి. నానిన రవ్వని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ఇదంతా దాంట్లో యాడ్ చేసుకుందాం మిక్సీ జార్లో. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదండి. మూడు యాలకులండి, అది మంచి వా ఫ్లేవర్ కోసం ఇందులో యాడ్ చేసుకుందాం. మిక్సీ పడదామండి. దోశ పిండిలాగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా సరిపోతుందండి. దోశ పిండిలాగా ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి పిండి అనేది. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొ బెల్లం యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్లం యాడ్ చేసుకోవాలి. ఏ పిండితో అయితే రవ్వ తీసుకుందామో ఆ పిండితో పాలు తీసుకోవాలి, బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి. సేమ్ బౌల్ తోటే మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. సో బెల్లం వేసిన తర్వాత మిక్సీ పడితే చూసారు కదా, కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది కదా, ఇలా సరిపోతుందండి. దీంట్లో కొంచెం బియ్యం బియ్యం పిండి అండి, నానబెట్టుకున్న బియ్యం పిండి అయినా పర్వాలేదు, మామూలు బియ్యం పిండి అయినా పర్వాలేదు, కొంచెం యాడ్ చేసుకోవాలి. వన్ బై ఫోర్త్ వంతు గోధుమ పిండి అండి. చూస్తున్నారు కదా, గోధుమ పిండి కూడా యాడ్ చేసుకుందాం.
ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా పేస్ట్ అయ్యేలాగా. చూసారు కదా ఈ విధంగా. సో కొంచెం సాల్ట్ సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మిల్క్ యాడ్ చేసుకుందామండి. మిల్క్ యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టిన తర్వాత చూసారు కదా,
పేస్ట్ లాగా ఇలా తయారవుతుంది. దోశ పిండి ఎలా ఉంటుందో అలా ఉంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి ఈ బూరెలు అనేవి. పిండి అంతా దాంట్లో పంపుకుందాం మిక్సీ జార్ నుండి. ఇప్పుడు కళాయి తీసుకొని ఆయిల్ యాడ్ చేద్దామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక చూసారు కదా, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యా అవ్వాలి. తర్వాత ఒక రౌండ్గా ఉన్న మూతను తీసేసి ఆ ఆయిల్లో యాడ్ చేయాలి. ఆ మూత కొంచెం పైకి తీసుకొని కొంచెం ఆయిల్ ఉండేటట్టు చూసుకొని పిండి అనేది మనం రెడీ చేసుకున్న పిండిని దాంట్లో వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఉంచుకోవాలి మూతలో, అప్పుడు అతుక్కోకుండా పర్ఫెక్ట్గా ఇలా వస్తాయి. చూస్తున్నారు కదా, బూరెలు ఇలా బాగా పొంగుతాయండి. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, మీడియంలో పెట్టుకోండి. బూరెలు అనేవి పర్ఫెక్ట్గా చాలా బాగా పొంగుతాయి. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. బూర అనేది బాగా కాలుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ నువ్వులండి, బాగా కలర్ చేంజ్ అంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. తరువాత ఈ అప్పం బూరెలు ఉంటాయి కదా, వాటి మీద యాడ్ చేసుకుందాం. ఇలా కలుపుకో యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుంటాయో అంటే టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్. చిన్న బాబు అయితే చాలా ఇష్టంగా తింటున్నాడు. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందంటే సూపర్గా ఉందని చెప్పేసి చెప్తున్నాడు.
సబ్స్క్రైబ్ చేయండి.